ప్రతి నెల ఒక స్త్రీ శరీరం నుండి ఒక చిన్న ఎగు విడుదల అవుతుంది ఒక పురుషుడు స్త్రీ శారీరకంగా దగ్గర నుండి స్పెండ్ విడుదలవుతాయి అవన్నీ ఆ కనుగొనడానికి ప్రయత్నిస్తాయి కానీ ఒక్క స్పెమ్ మాత్రమే ఆ యాగ్ ప్రవేశించగలుగుతుంది ఆ స్పెర్మ్ వెంటనే మరే ఇతర లోపలికి రాకుండా ఉండేందుకు ఎగ వెంటనే తన చుట్టూ తానే మూసుకుపోతుంది ఎగ లోపల స్పెండ్ మరియు ఎగ నుండి వచ్చిన కలిసిపోతుంది సరిగ్గా క్షణంలోనే ఫెర్టిలైజేషన్ జరుగుతుంది ఇది శిశూయ ప్రారంభం ప్రారంభిస్తుంది కొన్ని రోజుల తర్వాత చిన్న కణాల సమూహంగా మారుతుంది దాన్ని బ్లాస్టు అంటారు ఐదు లేదా ఆరు రోజుల ప్రాంతంలో బ్లాస్టు తన చుట్టూ ఉన్న బయటకు వచ్చి గర్భాశయం గోడకు దీనిని గోడకులంటేషన్ అంటారు అప్పుడే శిశువు యొక్క అసలైన పెరుగుదల ప్రారంభమవుతుంది తొమ్మిది నుంచి పన్నెండు వారాల వరకు దానికి గుండె మెదరు వెన్నెముక చేతులు కాళ్ళు స్పష్టంగా ఏర్పడతాయి దాదాపు ఆ జీవం పూర్తిగా ఎదిగి పుట్టడానికి సిద్ధమవుతుంది ఇలా ఒక జీవం ఒక శిశువు రూపం దాల్చుతుంది